హరి ఓం. ప్రియాత్మస్వరూపులారా, మధ్యతరగతి మానవుడి జీవితం, వాడి ఆర్థిక స్థితి ఎలా ఉంటుందంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మీకు ప్రతిరోజు జీవన అనుభవంలో ఉన్నదే. ఉదయాన్నే నిద్రలేచి పేస్ట్ బ్రష్ మీద వేసుకుంటాం, లేకపోతే ఏ పెయిన్ రిలీఫ్ క్రీమ్ ట్యూబ్లో వాడుతూ ఉంటాం. అదొక 40% వాడే వరకు ఇంకా 60% ఉన్నది, ట్యూబ్ చాలానే ఉన్నది, ఈ నెలాఖరు దాకా వస్తుందిలే అని భరోసాగా వాడుతూ ఉంటాం. దాదాపుగా 40% అయిపోయిన తర్వాత ఒత్తుతూ ఉంటే గాలి బయటకు వస్తుంది తప్పితే క్రీమ్ రాదు, ఆ పేస్ట్ రాదు. ఇంకా ఒత్తుతాం ఒత్తుతాం ఒత్తుతాం, చివరికి 35% ట్యూబ్ మిగిలి ఉండగా అప్పుడు ఆ క్రీమ్ బయటకు వస్తుంది. మనకు కాస్త నెలాఖరు దాకా వస్తుంది అనుకునేటటువంటి ఆ టూత్ పేస్ట్ ట్యూబ్, లేకపోతే పెయిన్ రిలీఫ్ క్రీమ్ తాలూకు ట్యూబ్ 35%కి మిగిలిపోయి ఇంకో 10 రోజుల్లో కొనాల్సి వస్తుంది, నెలాఖరు దాకా రాదు అనిపిస్తుంది. ఒక్కసారిగా పర్వాలేదు అన్న భరోసా కాస్త అభద్రతలోకి వెళ్ళిపోతుంది. అంటే ఇది not only నిజానికి కార్పొరేట్ కంపెనీలు తయారు చేసే ఆ మిల్లీగ్రాముల ట్యూబ్లో కొంతమేర గాలి పెట్టారు అని అంటే అది కూడా బరువులోకి వస్తుంది. అదొక రకమైన దగానే. అలాగే జీవితంలో మధ్యతరగతి మానవుడికి ప్రతి ఆర్థిక అంశము చాలాసార్లు అంచనా తల్లక్రిందులై అప్పులు, సర్దుబాట్లు ఇలా తయారవుతుంది. నిజంగా బద్దెన కవి సుమతి శతకకారుడు చెప్పింది మనం చిన్నప్పుడు చదువుతూ ఉంటాం. సరిగ్గా అలాగే ఉంటుంది. సిరితా వచ్చిన వచ్చును సలలితముగ నారికేళ సలిలము భంగిన్, సిరితా పోయిన పోవును కరిమింగిన వెలగ పండు కరణిని సుమతి అని మనం చిన్నప్పుడు చదువుకుంటూ ఉంటాం. లక్ష్మీదేవి ఎవరికీ చెప్పకుండా వస్తుందంట. ఎలాగంటే ఆ టెంకాయలో నీళ్లు ఎవరు వేశారు? చిన్నప్పుడు మన సామెతలు చెప్పుకుండేవాళ్ళం, చెయ్యని కుండ వెయ్యని సున్నం పొయ్యని నీరు ఏమిటది అని. అట్లా ఆ టెంకాయలోకి నీళ్ళు ఎవరిచ్చారు? అవి వాటంతటా అవే వచ్చాయి, మన ప్రయత్నం ఏం లేదు. అలాగే సిరితా పోయిన పోవును, ఆ ఏనుగు వెలగపండుని తింటే దాని కడుపులోని వేడికి ఆ గుజ్జంతా కరిగిపోయి దానికి వెళ్ళిపోతుందట, జీర్ణం అవుతుందట. ఆ పండు మాత్రం వెలక్కాయ ఖాళీది బాల్లాగా హ్యాలో షాలో లాగా అది మాత్రం దాని పేడలో బయటకు వచ్చేస్తుందట. ఆ విధంగా ఉంటుందన్నట్టు అది మధ్యతరగతి మానవుడికి జీవనానుభవం సుమా. Check yourself common man. ఇది మీకు నచ్చితే like, share and recommend my channel, subscribe it, support Amma Odi Matha Ananthananda to spread the truth. Thank you for watching.